హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి తక్కువ ఆయిల్ తోటి పచ్చిమిర్చి kaakarakaaya fry అనేది చేసి చూపిస్తాను. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్తో చేస్తున్నాం కాబట్టి ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు, హెల్త్ కూడా చాలా మంచిది. దానికోసం నేనైతే కొన్ని కాకరకాయలు తీసుకున్నాను. అలాగే వాటర్లో సాల్ట్ వేసి వీటిని నేను శుభ్రంగా కడిగేసి సన్నగా కట్ చేసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను మసాలా కోసము ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను కొంచెం. ఇందులోనికి వెల్లుల్లి కొన్ని, అలాగే అల్లం కొంచెం, ఎనిమిది నుంచి పది వరకు మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీరా, కారానికి సరిపడినన్ని మిర్చి. వీటిని మనము ఆయిల్ లేకుండా దోరగా ఫ్రై చేసుకొని మనము మిక్సీ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రైకి కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. అందులోనికి పోపు దినుసులు, కట్ చేసినటువంటి ఆనియన్స్, కొంచెం పసుపు ఇవి తీసుకొని నేను చక్కగా ఫ్రై చేస్తున్నాను. మనం ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ తీసుకొని మనం ఫ్రై చేస్తూ ఉంటాము. అలా కాకుండా చాలా తక్కువ ఆయిల్ తోటి మనం ఈ విధంగా కూడా ఫ్రై చేస్తే ఈ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్ వాడుతున్నాం కాబట్టి మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు నేను ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి చెక్కు తీయని కాకరకాయ ముక్కలు, ఇవి చెక్కు తీయకుండా నేను తీసుకుంటున్నాను. చేదైతే ఉండదు, చాలా బాగుండిద్ది అసలుకి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే చక్కగా తింటారు. ఇప్పుడు వీటిని నేను ఈ విధంగా ఫ్రై చేసుకొని, మనం కాకరకాయలు ఫ్రై చేసేటప్పుడు వెంటనే సాల్ట్ అనేది తీసుకోకూడదు. వెంటనే సాల్ట్ తీసుకుంటే మనకి ముక్క అనేది మెత్తగా అయిపోయిద్ది. ఈ విధంగా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ తీసుకుంటే మనకి ముక్క అనేది క్రిస్పీగా చాలా బాగుండిద్ది. సాల్ట్ అయితే ఎక్కువగా తీసుకోకూడదు, దీన్ని చాలా తక్కువగానే పట్టేస్తుంది. చూడండి, ఈ విధంగా సాల్ట్ తీసుకొని దీన్ని ఇంకొంచెం సేపు కనుక మనం ఫ్రై చేసుకుంటే ఇది త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉండేది. కాబట్టి ఈ విధంగా ఫ్రై చేసుకున్న దాంట్లో ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ అనేది మనం తీసుకోవాలి. ఈ పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసుకొని మనం సర్వ్ చేసుకుంటే మనకి పచ్చిమిర్చి అల్లం kaakarakaaya fry అనేది రెడీ అయిపోయింది. ఇదైతే వేడి వేడి రైస్లోకి, రోటీస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కాకరకాయ ఇష్టం లేదన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంతంటే అంత బాగుండిద్ది. చూడండి, ఇప్పుడు నాకైతే రెడీ అయిపోయింది.
ఈ విధంగా మనకి పొడి పొడిలాడుతూ మంచి స్మెల్ తోటి నాకైతే పచ్చిమిర్చి అల్లం kaakarakaaya fry రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.